ముల్లోకాలలో ఆది అంతం చూడగలిగిన దైవం శివుడు అని అంటుంటారు. శివుని ముందు ఇతర శక్తులన్నీ విఫలం అవుతుంటాయి. ఇలాంటి శివుని పుట్టుక ఎలా జరిగిందో మీకు తెలుసా? అతని తల్లి ఎవరు, తండ్రి ఎవరు, అతని గురువు ఎవరు, అతను ఎవరికి గురువుగా మారాడు, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివ పురాణం ప్రకారం శివుణ్ణి స్వయంభుడు అని అంటుంటారు. స్వయంభుడు అంటే అర్థం అతని పుట్టుక స్వయంగా జరిగింది అని. అతనికి తల్లి తండ్రి అంటూ ఎవరు లేరు. అలాగే శివునికి మృత్యు భయం కూడా లేదు, అంటే మరణం లేనివాడు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి ప్రాచుర్యంలో ఉన్న కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణు నుదుటి నుంచి వెలువడే కిరణాల నుంచి శివుడి పుట్టుక జరిగింది. అతని నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. విష్ణు జననం గురించి శివపురాణంలో మరో కథ ఉంది. ఒకసారి శివుడు తన కాళ్ళని మర్దన చేసుకుంటూ ఉన్నాడట. అలా మర్దన చేసుకుంటున్నప్పుడు ఆ మురికి నుంచి విష్ణు జన్మించాడు. అదే నిజమైతే విష్ణు పురాణం శివపురాణం వేరువేరుగా ఉన్నట్టే. శివుడి జననం గురించి కూడా మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. బ్రహ్మ విష్ణు మధ్య ఒక రోజు చర్చ జరుగుతుంది. ఆ సమయంలో మండుతున్న ఒక అగ్నిగోళంలాగా మహాదేవుడు వారిద్దరి మధ్యకు వచ్చాడు. వాళ్ళకి అలా ఎందుకు వచ్చిందనేది రహస్యం తెలియలేదు. అప్పుడే అకస్మాత్తుగా ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఎవరైతే ఈ స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కుంటారో వాళ్ళే గొప్ప వాళ్ళగా గుర్తింపు తెచ్చుకుంటారు అని చెప్పాడు. ఈ మాట వినగానే బ్రహ్మదేవుడు ఒక పక్షి రూపం తీసుకున్నాడు. ఆ స్తంభానికి దారి కనుక్కోవడానికి బయలుదేరాడు. మరోవైపు విష్ణు వరాహ రూపం ధరించి స్తంభానికి అంతు ఎక్కడుందో కనుక్కోవడానికి బయలుదేరాడు. చాలాసేపు వెతికాక కూడా వాళ్ళిద్దరికి స్తంభానికి చివర ఎక్కడ ఉందో దొరకలేదు. ఇద్దరు ఓటమిని అంగీకరించి వెనక్కి వస్తారు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలో వాళ్ళిద్దరికి కనిపించాడు. దీంతో బ్రహ్మ విష్ణువులిద్దరూ శివుడే గొప్పవాడని నిర్ధారణకు వచ్చారు. ఇంతకు మించిన శక్తి ఎవరి దగ్గర లేదు. ఈ స్తంభం కథ శివుని జన్మ గురించి కానీ శివుని అంతం గురించి కానీ తెలియజేయలేదు. అందుకే శివుని స్వయంభూ అంటారు. శివుడికి అంతమే లేదని అంటారు. అమరుడని చెబుతారు. బ్రహ్మదేవుడు శివునికి తండ్రి. ఈ కథని నిజం అని నమ్మే వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుని పుత్రుడుగా ఎలా మారాడో విష్ణు పురాణంలో ఉంది. భూమి, ఆకాశం, పాతాళం నీటిలో మునిగిపోయి ఉన్నప్పుడు విష్ణుమూర్తి మినహా ఇంకే ప్రాణి ఈ లోకంలో జీవించి లేదు. అప్పుడు విష్ణువు ఒక్కడే తన శేషతల్పంపై తేలియాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత అతని నాభి నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. విష్ణు బ్రహ్మ ఈ విశ్వం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడే శివుడి ప్రస్తావన వచ్చింది. బ్రహ్మదేవుడు అతన్ని గుర్తించడానికి నిరాకరించాడు. దీంతో శివుడు అలిగాడు. విష్ణు శివుడికి దివ్య దృష్టిని ప్రసాదించి బ్రహ్మదేవుడికి శివుని గురించి గుర్తు చేస్తాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన తప్పుని గుర్తించాడు. శివుణ్ణి క్షమాపణ కోరాడు. తన తప్పుని సరిచేసుకోవడానికి తన కొడుకు రూపంలో పుడతానని ఆశీర్వదిస్తాడు. దీంతో శివుడు బ్రహ్మదేవుని కోరికను మన్నించి అతని కొడుక్గా పుట్టేందుకు ఆశీర్వదిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు ఒక పిల్లాడు అవసరమయ్యాడు. అప్పుడే అతనికి శివుని ఆశీర్వాదం గుర్తుకు వచ్చింది. బ్రహ్మదేవుడు ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాడిగా ప్రత్యక్షం అవుతాడు. అది శివుడి బాల్య రూపం. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడు ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి తనకి ఏ పేరు లేదు అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి రుద్ర అనే పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తర్వాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మదేవుడు వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు మౌనంగా ఉండడు. శివుడు ఏడుపు ఆపేందుకు బ్రహ్మదేవుడు శివునికి నూట ఎనిమిది పేర్లు పెడతాడు. రుద్రుడు, బావ్, పశుపతి, ఈశాన్, మహదేవ్ లాంటి పేర్లు ఉన్నాయి. శివపురాణం ప్రకారం ఈ పేర్లన్నీ భూమి మీద రాసి పెట్టారు. దీని తర్వాత శ్రీమతి మహాదేవ్ పురాణం గురించి చెప్పుకోవాలి. ఈ పురాణంలో శివుడు తల్లిదండ్రి గురించి చెప్పడం జరిగింది. ఒకసారి నారదుడు తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి అడిగాడట, సృష్టి నిర్మాణం ఎవరు చేశారు అని, సృష్టికి కారణమైన మీ ముగ్గురి తల్లిదండ్రులు ఎవరు అని. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ ముగ్గురి దేవతల పుట్టుక గురించి చెప్పుకొచ్చాడు. దేవి దుర్గా శివస్వరూపుడైన బ్రహ్మల ద్వారా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పుట్టుక జరిగింది. అందుకే దుర్గాదేవి మా ముగ్గురికి తల్లి అని చెప్పాడు. సదాశివుడు మా తండ్రి అని చెబుతాడు. బ్రహ్మ విష్ణు మధ్య జరిగిన వాగ్వాదం కూడా ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఆ కథలో వీరిద్దరి మధ్య ఘర్షణ జరుగుతుంది. ఈ సృష్టికి నేనే కారణమని బ్రహ్మదేవుడు అంటే, నేనే మీ తండ్రిని, ఎందుకంటే మీరు నా నాభి నుంచి పుట్టారు అని అంటాడు. నెమ్మదిగా వీరిద్దరి మధ్య వాగ్వాదం పెరిగి పెద్దదవుతుంది. వీళ్ళిద్దరు చర్చ విని సదాశివుడు అక్కడికి చేరుకుంటాడు. నేనే రెండు పనులు అప్పజెప్పి మీ ఇద్దరిని ఇక్కడకు రప్పించాను. నాకు పంచముఖాలు ఉన్నాయి. మొదటి ముఖం నుంచి అకారం, రెండవ ముఖం నుంచి ఉకారం, మూడో ముఖం నుంచి భూకారం, నాలుగో ముఖం నుంచి బిందు, ఐదో ముఖం నుంచి నాదం జనిస్తుంది. ఈ ఐదు అక్షరాలను ఒక చోట చేర్చి చూస్తే ఓంకారం అవుతుంది. ఈ రోజుకి మనమంతా ఓంకారాన్ని శివుడి మూల మంత్రంగా జపిస్తాం. ఈ మాటలు విన్నాక శివుడి కన్నా గొప్పవాళ్ళు ఈ సృష్టిలో ఎవరు లేరని అర్థం చేసుకుంటారు. వెంటనే శివునికి ప్రణామాలు చేస్తారు. ఇన్ని విషయాలు తెలుసుకున్నాక శివుడికి విద్యాబోధన చేసింది ఎవరో తెలిసిందా? శివుడే ఈ విశ్వానికి స్వయం గురువుగా నమ్ముతారు. స్వయంగా గురు శిష్యుల మధ్య సంబంధాలకు పునాది వేశాడు శివుడు బ్రహ్మదేవుడు. ఈ లోకానికి మొదటి గురువులు బ్రహ్మదేవుడు తన మానస పుత్రులకు విద్యాభ్యాసం చేస్తే, శివుడు తన జ్ఞానాన్ని కేవలం ఏడుగురు శిష్యులకు మాత్రమే అందించాడు. వారినే మనం సప్త ఋషులు అని అంటాం.